అందరికీ నమస్కారం అన్న. నా పేరు ఎడవెల్లి మధు, సన్ ఆఫ్ విజయ, గ్రామం nemmikal అన్న. నేను ఇక్కడ మాజీ వార్డ్ మెంబర్ని గ్రామంలో. ఇక్కడ ఏం జరుగుతుందంటే అన్న, నేను కొత్తగా వచ్చిన రమణ మేడం గారు ఇప్పుడు ఆమె ఎంపీడీఓ ఆఫీస్కి అటాచ్డ్ అయ్యారు. వారు అవకతవకలు పాల్పడ్డారని నేనేం చేసిందంటే డిపిఓ గారికి కంప్లైంట్ ఇస్తే ఈ మేడం గారు ఏం చేశారు, నన్ను చంపేయడానికి రమణ గారు, భర్త, ఇక్కడ నెమ్మికల్లో ఉన్న యాదగిరి అనేటి ఆయన గ్రామ పంచాయతీ ఆయన, ప్లస్ పచ్చిపాల వెంకన్న, వీళ్ళందరూ కలిసి నన్ను చంపడానికి ప్లాన్ చేసి ఆడియోలు బయటకు వచ్చినాయి. బయటకు వస్తే నేను ఏం చేసిందంటే ఇవి తీసుకుపోయి మన ఇప్పుడు ఎస్ఐ గారు శ్రీకాంత్ గారు ఉన్నారు కదా, సారీ కంప్లైంట్ ఇచ్చాను. ఎన్నో తారీఖు ఇచ్చారంటే 11/12/2024లో ఇచ్చాను కంప్లైంట్. సారు ప్రతిసారి నన్ను పిలిపిస్తున్నాడు, కూర్చోబెట్టి మాట్లాడుతూ పోతున్నారు తప్ప వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. తీసుకోకపోగా ఊకే నన్నే పిలిపిస్తున్నారు. ఇప్పటికిచ్చి దగ్గర దగ్గర 10-12 రోజులు అవుతుంది. ఇటువరకు ఎటువంటి చర్యలు కూడా వాళ్ళ మీద తీసుకోలేదు, వాళ్ళ మీద కంప్లైంట్ ఫైల్ కాలేదు. ఇంతకు ముందే మేడంకి ఏం చేసిందంటే డిపిఓ గారికి సమాచార హక్కు చట్టం పెట్టినందుకు డిపిఓ గారికి 3వ తారీఖు నాడు నేను కంప్లైంట్ చేసిన. సార్, మేడం వల్ల నాకు థ్రెట్ ఉంది, నన్ను చంపుదామని చూస్తున్నారు, ఇందులో మెయిన్ సూత్రధారి రమణ మేడం గారు ప్లస్ పచ్చిపాల వెంకన్న ఇద్దరు అని నేను చెప్పాను. చెప్తే కేసు పెట్టుకోపో అని నిర్లక్ష్యంగా మాట్లాడి రిసీవ్డ్ కాపీ ఇచ్చారు తప్ప ఇంతవరకు వాళ్ళకి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. 3వ తారీఖు నాడు నేను కంప్లైంట్ ఇస్తే 16వ తారీఖు నాడు స్టేషన్లు ఇచ్చాను. ప్లస్ మళ్ళీ ఆడియోలు 20వ తారీఖు 30వ తారీఖు నాడు ఆడియోలు బయటకు వస్తే నేను ఆడియోలు కూడా సబ్మిట్ చేశాను. వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. నిన్న వచ్చేసరికి యాదవ్స్ పచ్చిపాల వెంకన్న తమ్ముడు, వాళ్ళ పిల్లగాళ్ళు, బయ్య సిద్ధు అనే పిల్లగాళ్ళు ఇద్దరు కొట్టుకుర్రు, కొట్టుకొని గాయాలైనాయి. మేము ఆడ నిలబడి చూసినందుకు కేవలం మధు మాత్రమే మమ్మల్ని చంపిస్తానికి ప్రయత్నం చేస్తున్నాడని మా మీద తిరగదోలి మళ్ళా పోయి నా మీద ఎస్ఐ గారి కంప్లైంట్ ఇచ్చారు. ఎస్ఐ గారి కంప్లైంట్ ఇస్తే వాళ్ళనేమో మేము ఇచ్చిన కంప్లైంట్లు మేము పట్టించుకోవట్లేదు, తిప్పుతున్నాడు. మాకు సంబంధం లేని మ్యాటర్లో ఎస్ఐ గారు ఫస్ట్ పేరు నా పేరు ఎడవెల్లి మధు, మా తమ్ముని పేరు ఎడవెల్లి పవన్ కళ్యాణ్ అని ఇచ్చి కంప్లైంట్ ఇస్తే 3 రోజులు అవుతుంది, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, మా మీద కేసు చేసినో తెలవట్లేదు, కేసు చేయలేదో తెలవట్లేదు, ఎటువంటి ఎంక్వైరీ చేయట్లేదు. మాకు థ్రెట్ ఉంది సార్, వీళ్ళ వల్ల వీళ్ళు చంపుతామని చూస్తున్నా కానీ మమ్మల్ని అయితే అసలు పట్టించుకోవట్లేడు ఎస్ఐ గారు. మేడంతో వస్తారకనే ఇక్కడ నెమ్మికల్లో గ్రామ సభ పెట్టి మేడం చేసిన పొరపాటుకు మేడంని ఈంచి రిమూవ్ చేసిరు. ప్లస్ ఉద్యోగస్తుని కూడా, యాదగిరిని కూడా గ్రామ పంచాయతీ నుంచి రిమూవ్ చేసిరు. తప్పు జరిగింది, గ్రామ పంచాయతీలో గ్రామ ప్రజలందరూ కలిసి తీర్మానం చేసిరు, అది రికార్డులో మెన్షన్ చేసిరు. దానికి రాజేష్ సార్ వచ్చి గ్రీనింగ్తో సంతకం పెట్టిను. ఇవన్నీ ఉన్నా కానీ మేడం మీద ఎస్ఐ గారు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేడు. మా కేసు అసలు ఫైల్ చేయట్లేడు. మేము ఎస్సీ ఎస్టీ అల్లా మాదిగోలకు సంబంధించి మాదిగ బాడకావులు, లంజాకొడుకులని అల్లా మెన్షన్ చేసిరు. అయినా కానీ దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు సార్. మా మీద ఎస్సీ ఎస్టీ వాళ్ళని, దళితుల్ని మమ్మల్ని తక్కువ అంచనా వేసి, తక్కువగా చూసి, తక్కువగా మాట్లాడుతున్నారు సార్ అని కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. అయినా ఎస్ఐ గారు పట్టించుకోవట్లేదు. నిన్న కాక మొన్న పచ్చిపాల వెంకన్న మా ఇంటి మీద దాడి చేస్తానికి ప్రయత్నం చేస్తుండ్రు. ఉపేందర్, రేణుకుంట్ల ఉపేందరు, పచ్చిపాల వెంకన్న, సీను, యాదగిరి, కార్యదర్శి రమణ మేడం గారు, వీళ్ళందరూ కలిసి నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది నేను మూడోసారి కంప్లైంట్ చేయడం. నన్ను కొట్టింది కొడితే నేను మా భూమి పంచాయతీకి వెంకన్నకు మాకు సంబంధం ఉంది, నాకు భూమి రావాలి, 26 గుంటలు నా పేరు మీద పట్టా అయింది. అయినా కానీ ఇంతవరకు కూడా మా భూమి మాకు రానియకుండా, కబ్జాలో చేయనీయకుండా మమ్మల్ని కొడుతున్నాడు, తిడుతున్నారు. పైగా మా పేరు మీదనే కేసులు పెట్టి బనాయిస్తారు. మానసికంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. నిన్న కూడా మా మీద ఒక కేసు పుటప్ చేశారు. దయగల వారైన డిఎస్పీ గారు, ఎస్పీ గారికి నేను మనవించుకున్నది ఒకటే అయ్యా, మీరు ప్రాపర్గా nemmikal గ్రామానికి వచ్చి ఎంక్వైరీ చేయండి, ఎవరిది తప్పుంటే వాళ్ళని శిక్షించండి. అంతేగాని మానసికంగా మమ్మల్ని చంపుతానికి కేవలం ఉపేందరు, పచ్చిపాల వెంకన్న, మేడం ముగ్గురు కలిసి నన్ను చంపుదామని ప్రయత్నం చేస్తున్నారు. దయగల వారైన ఎస్ఐ గారు, డిఎస్పీ గారు, ఎస్పీ గారు మమ్మల్ని రక్షించాలని మేము కోరుకుంటున్నాం. కేసు మమ్మల్ని తీసుకోవట్లేదు కాబట్టి మేము ఇక్కడికి వచ్చి వాపోవాల్సి వస్తుంది. కేసు తీసుకుని మేము ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు. మీరు మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాం. మేడం గారి మీదనే పూర్తిగా ఎలిగేషన్, మేడం గారి మీద, పచ్చిపాల వెంకన్న మీద ఎందుకు చేయాల్సి వస్తుందంటే, భూమి గురించి ఆయన చంపిద్దామని చూస్తున్నాడు. మేడం అవకతవకలకు పాల్పడింది. ట్రాక్టర్ డీజిల్ అయితేంది, లైట్లు వేసిన బల్బులు అయితేంది, మొత్తం వీధి లైట్ల బల్బులు వేసి ఆ డబ్బాలు బిల్లులు కనపడకుండా మొత్తం కాల్చేశారు. సిబ్బంది అందరికీ తెలుసు. పాత సామాను మొత్తం సెకండ్ హ్యాండ్లో అమ్ముకున్నారు. ఈ బిల్లులు మొత్తం అడిగినందుకు, ఈ లెక్కలు అడిగినందుకు మేడము నాకు పడనోళ్ళు, నా భూమి పంచాయతీ ఎవరైతున్నారో వాళ్ళతో కలిసి ఇదంతా ప్లానింగ్ చేసి నన్ను కుమ్మక్కై, ఈయన టీఆర్ఎస్ మాజీ ఉపాధ్యక్షుడు, ఈయన దండుమైసమ్మ కాడ 11 లక్షల రూపాయల కొబ్బరికాయల పాటని 6 లక్షల రూపాయలు 90 వేలకు తీసుకొని వీళ్ళంతా కుమ్మక్కై అల్లా ఉన్న మిగిలిన డబ్బులతో ఖర్చు పెట్టి నన్ను మర్డర్ ప్లాన్ చేస్తానని చూస్తున్నారు. ఇది నేను బయటకు వచ్చి చెప్పాల్సి ఎందుకు వస్తుందంటే, ఇది ఆన్ రికార్డు. నిన్న 1వ తారీఖు నుంచి వాళ్ళు కొబ్బరికాయ వేస్తారు, అందులో కూడా చూడండి సార్. ఇదంతా కర్త కర్మ క్రియ మన పచ్చిపాల వెంకన్న, పచ్చిపాల సీను, ఉపేందరు, మన రమణ మేడం గారు, పోతే యాదగిరి గారు. దీనికి సంబంధించిన ఆడియో రికార్డులు మొత్తం కూడా మీకు సబ్మిట్ చేస్తున్నాను. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మీకు సబ్మిట్ చేస్తున్నాను. ఉచితార్థంగా నిన్న కేసు పెట్టారు, మాకు సంబంధం లేదు. యాదవ్స్ యాదవ్స్ కొట్టుకొని మా మీద కేసు పెడితే ఎస్ఐ గారు మాకు ఇంతవరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్. దయచేసి దీని మీద ఇదే వాయిస్ మీద మమ్మల్ని పిలిపించైనా రండి, మేము యాడికైనా వస్తాం, మాట్లాడతాం, నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ మొత్తం ఇస్తాం. దీని మీద న్యాయ విచారణ చేసి మమ్మల్ని రక్షించాలని కోరుతున్నాం. చంపించి వాని పెళ్ళం కాడ మనకుండా చేసి వాని శాల్తీనే తీసేయాలి అనేది ఆడియో రికార్డు. అందులో మాదిగ లంజోడుకులు వీళ్ళు మంచోళ్ళు కాదు మేడం.
వాళ్ళు గతంలో జరిగిన కొన్ని చెక్కులు ఇష్యూ చేయడం జరిగింది. ఆ చెక్కులకు సంబంధించినటువంటి చెక్కులు నేను ఇష్యూ చేయకపోవడం, వాళ్ళు ఏది చెప్పినా చేయాలి, వాళ్ళు చెప్పినట్టు వింటే ఆ గ్రామంలో పని చేయాలి, లేకపోతే చేయొద్దు అని ఆ రకంగా నన్ను ఇబ్బంది గురి చేస్తుర్రు. ఇప్పుడు మట్టి పోయకున్న 90 ట్రిప్పులు పోసినామని చెప్పి ఫస్ట్ ఇష్యూ వచ్చింది అక్కడి నుంచే గొడవ. నేను ఏం చెప్పినా అంటే అది నాకు తెలియదు, నాకు అసలు ఆ తీర్మానం లేదు, ఏదైనా ఉంటే స్పెషల్ ఆఫీసర్కి తెలియజేయండి అని చెప్పిన. ఆ విషయంలోనే నా మీద దురుద్దేశంతో ఉండి ఇక గత అప్పటి నుంచి కూడా మాకు ప్రతిదానికి అడ్డొస్తుండు, విధులకు ఆటంకం కలిగించేవాడు. ఆ రకంగా ఈ ఇబ్బందులు గురి చేయడం వల్ల నేను ఆ జీపీలో విధులు నిర్వహించడం ఇబ్బందికరంగా ఉండడం వల్ల నేను కూడా ఆ జీపీకి రావట్లేదు. ఈ వ్యక్తిగత కారణాలు కూడా నాకు సంబంధం లేదు.